జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ఎనభై రెండవ భాగము. వానరులంతా తలొక దిక్కుకు పారిపోవడము చూసి హనుమంతుడు ఇలా అన్నాడు. ఓ వానరులారా, ఎందుకు పారిపోతున్నారు? ఇప్పుడేమైంది? యుద్ధము చేద్దాము రండి. మీ పరాక్రమమంతా ఏమైంది? యుద్ధములో నేను ముందుంటాను. మీరంతా ఉత్తమ కులములో పుట్టారు. ఇలా పారిపోవడం ధర్మమా చెప్పండి అంటూ వానరులను యుద్ధానికి ఉత్తేజపరిచాడు. తాను కూడా రాక్షస సేనలతో పోరాడుతున్నాడు. ప్రళయకాలములో యముని మాదిరి విజృంభించి రాక్షస సంహారం చేస్తున్నాడు. చేతికి అందిన పెద్ద కొండశలను తీసుకుని ఇంద్రజిత్తు రథము మీద వేశాడు. ఇంద్రజిత్తు రథసారథి రథమును పక్కకు తప్పించాడు. హనుమంతుడు విసిరిన ఆ బండరాయి రథం పక్కన పడి నేలలో పెద్ద సొరంగం చేసింది. ఆ బండరాయి కింద పడి వందల కొద్దీ రాక్షసులు మరణించారు. ఇది చూసిన ఇంద్రజిత్తు తన ధనుస్సును తీసుకుని వానరసేనలోకి చొచ్చుకుపోయాడు. వానరసేన మీద శరవర్షము కురిపించి వానరులను చంపుతున్నాడు. ఇది చూసిన రాక్షసులు రెట్టించిన ఉత్సాహంతో తమ చేతులలో ఉన్న శూలములు, ఖడ్గములు, ముద్గరలతో వానరులను చంపుతున్నారు. హనుమంతుడు పెద్ద పెద్ద వృక్షములను, కొమ్మలను తెచ్చి వాటితో రాక్షసులను బాది చంపుతున్నాడు. హనుమంతుని ధాటికి తట్టుకోలేక రాక్షస సైన్యము వెనుతగ్గింది. అప్పుడు హనుమంతుడు వానరులతో ఇలా అన్నాడు. ఇంకా యుద్ధమాపండి. ఈ రాక్షసులను చంపి ప్రయోజనము లేదు. ఎందుకంటే ఇంతకాలము మనము ప్రాణాలకు తెగించి ఎవరి కోసం యుద్ధం చేశామో ఆ సీతను ఇంద్రజిత్తు చంపాడు. ఈ విషయం మనకు రామునికి సుగ్రీవునికి చెప్పి వారు ఏమి చెయ్యమంటారో అది చేద్దాము అని అన్నాడు. హనుమంతుని మాటలు విన్న వానరులు యుద్ధం విరమించారు. అందరూ రాముని వద్దకు వెళ్ళారు. హనుమంతుడు యుద్ధం విరమించి వెళ్ళడం చూసిన ఇంద్రజిత్తు తాను కూడా వెనుదిరిగాడు. నికుంభిల అనే దేవత ఉన్న దేవాలయమునకు వెళ్ళాడు. నికుంభిల అనే దేవత ప్రీతిగా యజ్ఞం చేయడం మొదలుపెట్టాడు. హోమగుండంలో రక్తము మాంసము వేశాడు. రక్తమాంసములతో తృప్తి చెందిన అగ్నిజ్వాలలు నలుదిక్కులకు ప్రజ్వలిల్లాయి. తరువాత ఇంద్రజిత్తు రాక్షసుల విజయము కొరకు హోమం చేశాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ఎనభై రెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.